నమస్కారం అండి అందరికీ. ఈరోజుటి మని కథ మరిధి గారి గాజులు. ఇదిగో మిమ్మల్నే, ఈ గాజులు చూడండి అంటూ అరిచింది ఆశాలత డ్రెస్సింగ్ టేబుల్ మీద ముందు కూర్చొని. తన రెండు చేతులకి ఉన్న గాజులతో పాటు మరో రెండేసి బంగారు గాజులు రెండు చేతులకి వేసుకుంది. వాటిని అనేక రకాలుగా కనబడే విధంగా చేతులకు, ముఖానికి, కళ్ళకి, ముక్కుకి దగ్గరగా పెట్టుకు చూసుకొని మురిసిపోతుంది. గోడకున్న క్యాలెండర్లో ఉన్న సినీతార ఓ నగల షాపు ప్రకటన కోసం ఇచ్చిన రకరకాల పోజుల్లో చూపులు విసురుతుంది. ఆ మాత్రం చూపులు ఆశాలత కూడా విసరగలదు. ఆమెకున్నంత అందం ఈమెకు ఉంది. ఆనాడు పెళ్లి కాకుండా సినిమాల్లోకి వెళ్తే ఆశాలత కూడా ఒక సినిమా తార అయ్యేది. ఆమె అదృష్టం అదోలా ఉంది. అందుచేతనే ఓ ఎన్జిఓకు భార్యగా స్థిరపడిపోయింది. ఆ బంగారు రాళ్ల గాజుల కోరిక తీరడమే లేదు. అంచేత ఇలాంటి ఎరుపు గాజుల్ని అప్పుడప్పుడు ధరించి ఆ సినీ తారలాగా రకరకాలుగా చేతులు తిప్పుకుంటూ అద్దంలో చూసుకుంటూ తృప్తిపడుతూ ఉంటుంది. అంతలోనే ఆమె భర్త వచ్చి ఆమె వెనుక నిలబడ్డాడు. ఆమె ఆనందాన్ని ఆయన కూడా చూసి ఆనందించాడు. బాగుందోయ్, ఎక్కడివి ఈ గాజులు అన్నాడు. అవి సొంతం కావని ఆయనకి తెలుసు. మీరు తేలేకపోతే నేను సంపాదించుకోలేకననుకున్నారా? 1వ నెంబరు ఆంటీ ఇచ్చింది. ఇవాళంతా పెట్టుకొని రేపు ఇచ్చేయమంది. రేపు లాకర్లో పెడతారట బాబాయ్ గారు. నిజంగా ఆవిడ నెంబర్ 1 ఆంటీ. 1వ నెంబర్ ఫ్లాట్లో ఉంటున్నారు కాదు అని అభినందించాడు. కెమెరా లేదు కానీ ఆ సినిమా తారలాగా నీకు కూడా ఫోటోలు తిద్దును, కళ్ళారా చూశాను, ఆ అదృష్టం చాలు అన్నాడు. ఏమండి, ఆడిట్లు ప్రారంభమైనాయంట కదా, కాస్త నాలుగు రాళ్ళు రాల్చుకునే సీజన్ వచ్చిందంటగా 5వ నెంబర్ ఆంటీ చెప్పారు అంది ఆశాలత. అబ్బబ్బా, ఈ ఫ్లాట్లో నుంచి పోతే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు. ఊరికి దూరంగా ఒక చిన్న పూరిపాకా కొంప దొరికినా చాలు అనుకున్నాడు. ఆశాలత అతని దగ్గరకు వచ్చి సముదాయిస్తూ, అది కాదండి, 5వ నెంబర్ ఆంటీ చెప్పింది. వాళ్ళ ఆయన ఆఫీసులో కుడి చెయ్యి టేబుల్ మీద పెట్టి ఎడమ చెయ్యి టేబుల్ కింద పెడతాడట. ఆయనేం అడగటట. వచ్చిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే ఎడమ చేతిలో పెట్టి వాళ్ళ చేతులు దులిపేసుకొని నమస్కారం పెట్టి వెళ్ళిపోతారట. మీరు ఆయనలా చెయ్యొచ్చుగా, మీకు రెండు చేతులున్నాయిగా అంది ఆశాలత.
ఆశ, నాకు అలాంటి సంపాదన అంటే అసహ్యం. ఇక మీద నువ్వు ఎప్పుడూ ఆ మాట ఎత్తితే నేను ఊరుకోను అని చరచరా వెళ్ళిపోయాడు. ఇదేం మగాడే, ఒక ముద్దు లేదు ఒక ముచ్చటా లేదు అని సనుక్కుంటూ తన చేతులకున్న గాజులను అద్దంలో చూసుకు మురిసిపోతుంది. అమ్మా ఆశ అంటూ 1వ నెంబర్ ఆంటీ వచ్చింది. రండాంటీ అంటూ ఆమెను కూర్చోబెట్టింది ఆశాలత. చేతులకున్న గాజులను చూసి మురిసిపోతున్నది ఆంటీ. నీ చేతులకు ఈ గాజులు ఎంత బాగా నప్పాయమ్మా, మీ వారితో చెప్పి చేయించుకోవచ్చుగా. 5వ నెంబర్ ఆవిడ చేయించుకుంటుంది. మీ ఆయన కూడా ఆవిడ మొగుడు పనిచేసే ఆఫీస్లోనే పనిచేస్తాడట, ఒకటే సెక్షనటగా, మరింకేం అని నూరిపోసింది. నాకు ఆ అదృష్టం లేదాంటీ, ఆయన నా మాట వినరు. నా బ్రతికింతే, ఇలాగే ఎరువు సొమ్ములు చూసుకొని మురిసిపోవాల్సిందే. ఏం చేస్తాంలే, ఆయన ఈ రాత్రికే బండికి ఊరెళ్తారట, గాజులిస్తే బ్యాంక్ లాకర్లో పెట్టేస్తానంటున్నారు అంది జాలిగా. అయ్యో ఎంత మాట, తీసుకెళ్ళండి ఆంటీ అని ఆ 4 గాజులు తీసి ఆంటీ చేతికిచ్చింది. ఆంటీ వాటిని తన చేతులకి తొడుక్కొని పమిటతో చేతులు కప్పుకుంది. అదేమిటాంటీ చేతులు అలా దాచుకున్నారు అంది. అబ్బే చూస్తున్నారుగా, అందరు కళ్ళు నా మీదే, నేను ఇక్కడికి వస్తే చాలు అంతా గుమ్మాల్లోనే పాతుకుపోయి చేస్తారు అని అందరివి దిష్టి కళ్ళే అని చేతులు కనబడకుండానే బయటకు వెళ్ళింది. రావయ్యా రాంపండు అంటూ లోపలకు వస్తున్న మరిదిగారికి స్వాగతం చెప్పింది ఆశాలత. అప్పుడే గదిలో నుంచి వస్తున్న ఆమె భర్త, బండి లేటనుకుంటాను, నువ్వు మోడ్రన్ నుంచి రాస్తున్న ఉత్తరం కూడా నిన్ననే అందింది, అంతా కులాసాయేనా అన్నాడు. అంతా కులాసాయే అంటూ అతని రెండు చేతుల్లోనూ ఉన్న రెండు సంచుల్ని నేల మీద పెట్టి సోఫాలో కూర్చున్నాడు రాంపండు. ఆ సంచులు లోపల గదిలో పెట్టుకో, నే కాఫీ తెస్తాను అని లోపలికి వెళ్ళింది ఆశాలత. రాంపండు ఆ గదిలోకి వెళ్ళి సామాన్లు మంచం కింద పెట్టి బాత్రూంకి వెళ్ళి పళ్ళు తోముకొని హాల్లోకి వచ్చాడు. అంతలో ఆశాలత కాఫీ తీసుకువచ్చింది. మా చెల్లెలు ఎలా ఉంది? ఆమెను కూడా తీసుకురావాల్సింది అంది ఆశాలత. బాగానే ఉంది. అన్నట్లు మా ఆవిడకు గాజులు కొన్నాను మెడ్రాస్లో, చూడు అని లోపలికి వెళ్ళి గాజులు తెచ్చి ఆశాలత చేతికి ఇచ్చాడు. ఆమె వాటిని ఎగాదిగా చూసింది. చేతికి తొడుక్కోవాలా మానాలా అని సందేహిస్తుంది. అది గమనించిన రాంపండు ఆ గాజులు తొడుక్కొని చూడు వదినా అన్నాడు. అనడమే తడువుగా ఆమె చేతులకు వేసుకోవటం, లోపలకు వెళ్ళి అద్దం ముందు నిలబడి ఆ అద్దాన్ని చూసి మురిసిపోవటం క్షణాల మీద జరిగిపోయాయి.
ఆమె అంతలోనే పరుగు పరుగున బయటకు వచ్చి గాజులు రాంపండు చేతికిస్తూ పాలు పొంగుతున్నాయి అని వంటగదిలోకి పరిగెత్తింది. స్నానం చేయరా, భోంచేసి కాస్త రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఆడిట్ ప్రారంభమయ్యింది, కొంచెం హెవీగానే ఉంది వర్కు అన్నాడు అన్నగారు. రాంపండు స్నానం చేశాడు. అంతా భోజనాలు చేశారు. అన్నగారు ఆఫీస్కి వెళ్ళారు. ఆశాలత మాత్రం గదిలో పడుకుంది. రాంపండు హాల్లో సోఫాలో పేపర్ చదివినంతసేపు చదివి తాను సోఫాలో పడుకున్నాడు. ఆ సాయంత్రం ఆశాలత తండ్రిగారు వచ్చారు. ఆయన వచ్చేసరికి రాంపండు అన్నగారు ఇంట్లో లేరు. రానానా అని ఆయన్ని గదిలోకి తీసుకువెళ్ళింది ఆశాలత. చీకటి పడిన తరువాత రాంపండు అన్నయ్య బజారు నుంచి వచ్చారు. కుశల ప్రశ్నలు అయిన తరువాత ఆశాలత లోపల నుంచి గాజులు తెచ్చి, ఏమండి మా నాన్నగారు గాజులు తెచ్చారు అని గాజులు చూపించింది. ఎందుకండి ఇప్పుడు, అసలే ఖర్చుల్లో ఉన్నారు మీరు అని చెబుతూనే మామగారిని అభినందించాడు అన్నయ్య. మామగారు మాట్లాడలేదు. అలాగే లేని ధైర్యం తెచ్చుకొని, ఈ ఏడాది పంటలు బాగున్నాయి, దానికి తోడు ధర కూడా బాగుంది అన్నాడు. అంచేత నాకు మా చెల్లెలకు చెరొక జత ఇవ్వాలనుకున్నాడంట. మా చెల్లెలు మాత్రం గాజులు వద్దు, రొక్కం కావాలని అందట. అంచేత నాకు మాత్రం గాజులిచ్చాడు. ఆ గాజుల్ని అన్నయ్య రాంపండును చూడమని ఇచ్చాడు. రాంపండు వాటిని పరిశీలించగా చూశాడు. ఇవి తను కొన్న గాజుల్లాగే ఉన్నాయి. వాటి మీద వ్యాపారి ముద్ర కూడా ఉంది. ఎక్కడ కొన్నారు మామయ్య గారు అన్నాడు. ఇంకెక్కడా, ఉమ్మిడియరే అన్నాడు తండ్రి. కానీ రాంపండు కొన్నది మాత్రం అక్కడ కాదు, వేరే చోట. ఆ పేరు కూడా ఉంది దాని మీద. కానీ ఏమీ అనలేక ఊరుకున్నాడు. దాని మీద తర్జన భర్జన ఏమీ జరగలేదు. మర్నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత రాంపండు బట్టలు మార్చుకునేందుకు సంచి తెరిచాడు. అందులో అతని గాజులు పెట్టె కనిపించలేదు. కంగారుగా వెతికాడు. ఎక్కడా కనబడలేదు. వదినా, నే కొన్న గాజులు సంచిలో కనబడడం లేదు అన్నాడు. సరిగ్గా వెతుకు రాంపండు, బట్టలన్నీ తీసి చూడు అంది ఆశాలత. అంతా వెతికాను, కనబడడం లేదు వదినా. కనబడడం లేదా? ఇదంతా పని మనిషి పనే. రోజూ ఆ గది తుడిచేటప్పుడు నేను పక్కనే ఉంటాను. ఇవాళ నాకు వీలు పడలేదు, తుడవ్వే అని ఊరుకున్నాను అంటూ తను కంగారుగా వెతికింది. అంతలోనే పని మనిషి వచ్చింది. ఏంటమ్మగారు అంది. అమ్మగారునా బొమ్మగారునా చెప్పు, ఆ గాజులు ఎక్కడ పెట్టావు, తీ బయటకు తీ అంటూ మీద మీదకు వచ్చింది. గాజులేంటమ్మగారు, నాకేం తెలవదు అంది పని మనిషి. నీకేం లోటు చేశానే, రెండు పూట్ల భోజనం, పొద్దున్నే కాఫీ, సాయంత్రం కాఫీ, నెల నెల 100 రూపాయల జీతం, ప్రతి పండక్కి ఒక కొత్త చీర ఈ ఫ్లాట్లో ఎవరన్నా ఇస్తున్నారే నీకు అంటూ ఎడాపెడా కొట్టింది. అంతలోనే ఆమె భర్త కూడా వచ్చి చెయ్యి చేసుకున్నాడు.
తమ్ముడు, తండ్రి నిర్ఘాంతపోయి చూస్తున్నారు. 5వ నెంబర్ ఆంటీ కూడా వచ్చింది. ఆవిడకి కోపం కొంచెం ఎక్కువే, ఒళ్ళు కూడా కొంచెం ఎక్కువే. ఆవిడ కూడా 4 తగిలించింది. కొట్టింది చాలక తిట్లు కూడా మొదలుపెట్టింది. దొంగతనం చేస్తావా? అన్యాయంగా సంపాదించిన సొమ్ము నిలవదే, నాశనమైపోతావు, నాశనమైపోతావు అంటూ కొట్టింది. ఇహ వదలండి అంటూ పక్క ప్లాట్లో నుంచి ఒక కుర్రాడు వచ్చాడు. దాన్ని ఎందుకలా కొడుతున్నారు అంటూ అరిచాడు. కొట్టాలా చంపాలా అంది 5వ నెంబర్ ఆంటీ. అదే దొంగతనం చేసిందని రుజువేమిటి? ఆ గదిలోకి అది తప్ప ఎవ్వరూ వెళ్ళలేదు గనుక అంది ఆశాలత. మీరు ఉన్నారుగా అంటే నా మరిదిగారి గాజులు నేనే దొంగతనం చేస్తానంటారా? మీరు చేశారని కాదమ్మా, ఆమె మీద మీకు అనుమానం ఉంటే మీరు పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి, అంతేకాని ఒక ఆడమనిషిని పట్టుకొని అలా బాధకూడదు అన్నాడు. మెల్లగా పని మనిషిని లేవదీసి తన గదిలో ఉన్న ఆయింట్మెంట్ రాసి కిందకు సాగనంపాడు. పని మనిషి ఏడుస్తూ కిందకు దిగింది. అమ్మా, నేను దొంగతనం చెయ్యలేదమ్మా, నన్ను నమ్మండి, నా పిల్లతోడు. నా దొంగతనం చేస్తే నేను నా పిల్ల నాశనమైపోతాం అంటూ ఏడుస్తూ మెట్లు దిగింది. మెట్లు కింద ఉన్న 10 ఏళ్ల కూతురు కూడా తల్లి వెంట ఆ పక్కనే ఉన్న వాళ్ళ గుడిసెకి వెళ్ళిపోయారు. ఆ రాత్రి గుడిసెలో నుంచి ఏడుపు వినబడుతుంది. పని మనిషి తను తిన్న దెబ్బల బాధ భరించలేకపోతుంది. ఆమె కూతురు కూడా తల్లితో పాటు ఏడుస్తుంది. ఇరుగు పొరుగు ఆమె మీద జాలిపడి బలవంతం చేసి అన్నం తినిపించాలని చూశారు. కానీ ఆమె తినలేదు. ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతుంది. నేను దొంగని కాదు, నేను దొంగతనం చేయలేదు, నన్ను నమ్మండి, నన్ను కొట్టకండి అని అరుస్తుంది ఆమె. ఆశాలత ఇంట్లో అన్నయ్య గారు, రాంపండు మాత్రం హాల్లో ఉన్నారు. ఆ ఏడుపులు వినపడుతూనే ఉన్నాయి. అప్పుడప్పుడు కిటికీ దగ్గరికి వెళ్ళి గుడిసె వైపు చూసి వస్తున్నాడు రాంపండు. అన్నగారికి మాత్రం పని మనిషి మీదే అనుమానం లేదు. ఏమోరా, అది ఏనాడు ఇలాంటి పని చేయలేదు. ఈ ఫ్లాట్స్లోని 4 ఇళ్లల్లో పనిచేస్తుంది. ఏనాడు ఎవ్వరూ దానిని అనుమానించలేదు. పాపం పుణ్యం ఆ భగవంతుడికే తెలియాలి అన్నారు. దొంగతనం ఎవరు చేశారో రాంపండుకు తెలిసినా చెప్పలేని స్థితి. నిజం చెప్పినా పోయినా గాజులు రావు. పైగా అన్నదమ్ముల్లో అనవసరమైన మనస్పర్ధలు వస్తాయని ఊరుకున్నాడు. అంతలోనే గుడిసెలో నుంచి గల్లుమని గోల వినిపించింది. రాంపండు కిటికీలో నుంచి కిందకు చూశాడు. పని మనిషి గుడిసె దగ్గర జనం గుమ్మిగూడి ఉన్నారు. అది చచ్చిపోయిందని అర్థమైంది. మీ పని మనిషి చచ్చిపోయింది అన్నాడు రాంపండు.
చంపేశారు అనే ధైర్యం లేక. ఏమిటి అని అనుమానంగా అన్నయ్య కూడా కిరీటి దగ్గరికి వచ్చాడు. ఇంతలో 5వ నెంబర్ ఆంటీ వచ్చింది. అమ్మా ఆశ, విన్నావా? అది పోయింది, మీ పని మనిషి మీ గాజులు దొంగలించలేదు, అది చచ్చిపోయింది అని మళ్ళీ వెంటనే వెళ్ళిపోయింది. ఈ వార్త చెప్పటానికి చాలా ఫ్లాట్స్ ఉన్నాయిగా. ఆశాలత వంటగది గుమ్మంలో నుంచే విని వెంటనే లోపలికి వెళ్ళింది. మర్నాడు ఉదయం గుడిసెలో ఉండే ఒక ముసలతను ఇద్దరు కుర్రవాళ్ళు వచ్చారు అన్నయ్య దగ్గరకు. సీత చచ్చిపోయిందండి, దానికి ఎవ్వరూ లేరండి, మీలాంటోరే కదండి, ఏదో మీకు తోచిందిస్తే దాన్ని ఇంత బూడిద చేసేస్తాం అన్నారు. మరి దాని కూతుర్ని ఏం చేస్తారు అన్నాడు అన్నయ్య. మాతో పాటేనండి, మాకున్న దాంట్లోనే అది తింటుందండి అన్నారు. రాంపండుకు వాళ్ళ ఆత్మీయత చూస్తే ఆశ్చర్యమేసింది. తనుగా ఒక 100 రూపాయలు ఇచ్చాడు. ఇంతలోనే 5వ నెంబర్ ఆంటీ వచ్చింది కందిపప్పు కావాలంటూ. ఆమెను చూసిన కుర్రాడు, అమ్మా మీకోసం మీ ఇంటికి వెళ్దామని అంటే తలుపులకు తాళమెట్టుందండి అన్నాడు. నేనేం ఇవ్వనేమక్కర్లేదు, అదే నాకు ఇవ్వాలి, ఒక నెల జీతం అడ్వాన్స్గా తీసుకుంది అంది. అయితే మేము వసూలు చేసిన దాంట్లో నుంచి ఇస్తామా, ఇవ్వమంటారా అమ్మగారు అన్నాడు. ఇంకో కుర్రాడు, వద్దులే ఆ డబ్బు నాకెందుకు అని వంటింట్లోకి వెళ్ళి కందిపప్పు తీసుకొని చరచరా వెళ్ళిపోయింది. అన్నయ్య ఇచ్చింది తీసుకొని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. రాంపండు గదిలోకి వెళ్ళి తన సంచిని తీసుకొని ప్రయాణమయ్యాడు. ఏమిటి ప్రయాణమే అన్నారు ఆశాలత తండ్రి చదువుతున్న భగవద్గీతను మూసి. అవునండి, వెళ్ళాలండి, బహుశా మళ్ళీ వారం 10 రోజుల్లో వస్తా అని సంచీలతో బయటకు వచ్చి, వస్తాను అన్నయ్య, ట్రైన్ టైం అయ్యింది నేను చెప్పి 2 అడుగులు వంటగది వైపు వేసి వస్తాను వదినా అన్నాడు. ఆమె బయటకు వచ్చి, మళ్ళీ వచ్చేటప్పుడు మా చెల్లిని కూడా తీసుకొని రావాలి, లేకపోతే నేను ఊరుకోను అంది. అలాగే వదినా, మళ్ళీ రావాల్సి ఉంటుంది అని కదిలాడు. జాగ్రత్తగా వెళ్ళిరా అన్నాడు అన్నయ్య. రాంపండు హైదరాబాద్ చేరాడు. అతని భార్య గాజుల కోసం సంచీలు వెతుకుతుంది. జరిగిందంతా చెప్పాడు. ఆమె నిర్ఘాంతపోయింది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అంది. ఉన్నారుగా, మా వదిన ఆశ ఖరీదు ఒక ప్రాణం అన్నాడు బాధగా. పోనీలేండి, అదే పోయింది, గాజులు మళ్ళీ ఏడాది చేయించుకుందాం. ఈ గాజుల కోసం వాళ్ళని తప్పు పట్టడం, వాళ్ళేమో మాకు దొంగతనం అంటగట్టారని మన బంధువులందరికీ చెప్పడం ఎందుకులేండి, మంచి పనే చేశారు. వాళ్ళ గుణం తెలిసిన తర్వాత మన జాగ్రత్తలో మనం ఉండాలి అంది. కాలకృత్యాలు తీర్చుకొని రాంపండు ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీసులో ఉన్నా కూడా రాంపండు ఏదో పరధ్యానంగా ఉండేవాడు.
మనసంతా చచ్చిపోయిన పని మనిషి మీదనే ఉండింది. ఇంటికి వచ్చి తర్వాత పని మనిషిని తలుచుకోని క్షణం లేదు. ఆ 10 ఏళ్ల కూతురు బ్రతికేమవుతుందో అనుకునేవాడు. అతన్ని గమనించిన భార్య, ఎందుకండి పదే పదే అదే ఆలోచిస్తారు అని ఓదార్చేది. అది నిజమే అనుకో, మనకేమని ఊరుకోలేం కదా, ఇది ఇంకా ఎంత దారితీస్తుందో అనేవాడు. ఒక 10 రోజుల తరువాత మళ్ళీ క్యాంపుకు వెళ్ళవలసి వచ్చింది. మీరు మాత్రం మీ అన్నయ్య గారింట్లో దిగకండి, ఏ హోటల్లోనో దిగి కావాలంటే ఏ సాయంత్రమో వెళ్ళి పలకరించి వచ్చేయండి అని సలహా ఇచ్చింది భార్య. క్యాంపులో ఉన్నప్పుడు ఓ సాయంత్రం అన్నయ్య గారింటికి వెళ్ళాడు. రాత్రికి నీ భోజనం ఇక్కడే అని ఆశాలత బలవంతం చేసింది. మాటల్లో పనిమనిషి ప్రసక్తి వచ్చింది. అది దెయ్యమైందని, అందరినీ పట్టుకు పీడిస్తుందని అన్నయ్య చెప్పాడు. సోఫాలో కూర్చున్న రాంపండు ఏదో మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతూ అరవటం మొదలుపెట్టాడు. ఏమిట్రా ఇది రాంపండు, ఏమిటిది అన్నాడు అన్నయ్య. నేనెవరో మీకు తెలియదా? నా మీద దొంగతనం అంటగట్టారే, నా ప్రాణాలు తీశారే, నా కూతుర్ని అనాథన చేశారే, నేను తెలీదా అని అరుస్తున్నాడు. అంతలోనే 5వ నెంబర్ ఆంటీ వచ్చింది. అదేనండి పని మనిషి, మీ మరిది గారిని కూడా ఆవహించింది అని రాంపండు పక్కన కూర్చొని, ఊరుకోవే సీత ఊరుకో, నీ కూతురికేం లోటు రానీయము, మేమంతా ఉన్నాంగా, దాన్ని కన్న కూతుర్లా చూసుకుంటాము, పెళ్ళి అది చేస్తాము అంది ఆంటీ. నీ మాట నమ్మను, నేను నీ దగ్గర నెల జీతం అడ్వాన్స్ తీసుకున్నానని అబద్ధమాడావు, నీవన్నీ అబద్ధాలే, పోనీ నా మాట నమ్మవే అంది ఆశాలత. నీవి అబద్ధాలే, నీ మరిదిగారి గాజులు నువ్వు దొంగతనం చేశావు, ఆ దొంగతనం నా మీదకు తోశావు. అబ్బే నేను దొంగతనం చేయలేదు, మా నాన్నగారు ఇచ్చాడు. మీ నాన్నకెక్కడివే, ఏనాడు నీకు ఇంత నేత చీర కూడా కొనిపెట్టలేదు, బంగారు గాజులు ఇస్తాడా చెప్పు, చెప్పకపోయావో నీ పీక పీకేస్తాను అని లేచి మీద మీదకు రాబోయాడు రాంపండు. అన్నయ్య అతన్ని బయటకు లాగబోయాడు. ఆయన వల్ల కాలేదు. మీ వల్ల కాదు, దయ్యాలకు రాక్షస బలం ఎక్కువ ఉంటుంది అంది 5వ నెంబర్ ఆంటీ. రాంబంటు ఆశాలత మీదకు వస్తూ, చెప్పు నిజం చెప్పు, లేదా నీ పీక నులిమేస్తాను అని పీక పట్టుకున్నాడు. గత్యంతరం లేక ఆశాలత నిజం ఒప్పుకుంది. నిజమేనే, గాజులు దొంగతనం చేశాను. నీకు దొంగతనం వంటగట్టితే నాకు మచ్చరాదనుకున్నాను, కానీ నువ్వు ఇలా చచ్చిపోతావనుకోలేదే, నన్ను వదులు అని చేతులు జోడించి బతిమిలాడింది.
తే గాజులు తే అని గద్దించాడు. ఆశాలత గాజులు తీసింది. అన్నయ్య ఆశ్చర్యపోయాడు. ఈ నీ మరిదిగారికి ఇచ్చేయి అన్నాడు రాంపండు. ఆ గాజుల్ని రాంపండు జేబులో పెట్టింది. మరి నా కూతురు బతుకు? నేను పెంచుకుంటాను, చదివిస్తాను, పెళ్లి చేస్తాను, సరేనా? అవును, మేం తప్పకుండా చేస్తాం అన్నాడు అన్నయ్య. మాట తప్పారో అని బెదిరించాడు రాంపండు. లేదు లేదు, మాట తప్పనే తప్పం అన్నారు ఆశాలత భర్తను. ఈ లోపులో మిగతా ఫ్లాట్స్లో వాళ్ళంతా వచ్చారు. వాళ్ళల్లో పని మనిషి కూతురు కూడా ఉంది. దాన్ని రాంపట్టు పట్టుకొని ఆ ఆశాలతకు అన్నయ్యకు అప్పచెప్పాడు. చెప్పండి, దేవుడి ముందర ప్రమాణం చేసి చెప్పండి, ఇది మీ కూతురని చెప్పండి. ఇది మా కూతురే అన్నారు ఇద్దరూ ఒక్కసారే. ఫ్లాట్స్లో వాళ్ళందరికీ ఆశ్చర్యము ఆనందమును. రాంపండు శాంతించాడు. అలాగే సోఫాలో ఒదిగిపోయాడు. అంతా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. రాంపండు మరి కాసేపటికి తేరుకొని మామూలు మనిషి అయ్యాడు. అతనుకు దెయ్యం సంగతి ఎవ్వరూ చెప్పలేదు. రాత్రి భోంచేసి ఏమీ ఎరగనట్లు తన హోటల్కి వెళ్ళిపోయాడు. రాంపండు క్యాంప్ ముగించుకొని హైదరాబాద్ చేరగానే భార్యకు తన చేసినదంతా చెప్పి గాజులు ఆమె చేతికి తొడిగాడు. ఆనందంగా ఆమె అతన్ని కౌగలించుకుంది. ఈ కథ పేరు మరిధి గారి గాజులు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.